హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఈ మధ్యకాలంలో పెళ్ళంటేనే ఒక విధంగా అటు పురుషులైనా ఇటు అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే భయపడే విధానంకి వచ్చేసింది అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న వివాహాలను చూస్తే ఒక్కొక్కరికి మతిపోతుంది. అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసేసుకుంటున్నారు, అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసేసుకుంటున్నారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని చేసుకుంటున్నారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని చేసుకుంటున్నారు. ఇక్కడ వరకు ఒక విధంగా ఏజ్ గ్యాప్ ఉంటుందో లేకపోతే సరే ఒకటో రెండో సంవత్సరాలు పెద్ద లేకపోతే ముసలోళ్ళని చేసుకుంటున్నారు అనుకోవచ్చు. అది ఎట్లా ఉండే అంటే బయట వాళ్ళని చేసుకోవడం ఉండే. కానీ బీహార్లో గోపాల్గంజ్లో మాత్రం ఇది విచిత్రమనాలో విడ్డూరమనాలో అర్థం కాని పరిస్థితి. అత్త కోడల్ని చేసుకుంది, అత్త కోడళ్ళు నిదర్శనం అంటే వీళ్ళు అని చూపించాల్సిన పరిస్థితి ఎప్పటి నుంచో ఉంది. అంటే వీళ్ళలాగా ఉండాలి అత్త కోడలు అంటే. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళలాగా అస్సలు ఉండకూడదు అని చెప్పేసి అందరూ అంటున్నారు. ఎందుకంటే ఇటు మేనకోడలు పైన మనసు పడింది మేనత్త. నిజంగానే మీరు విన్నది నేను చెప్పింది కరెక్టే. ఇటు అత్త పైన మనసు పడింది కోడలు, కోడలు పైన మనసు పడింది అత్త. అత్త కోడళ్ళ పెళ్లి వ్యవహారం అన్నట్టుగా ఒక టైటిల్ కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇటు వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని, అదేవిధంగా పెళ్లి కూడా చేసుకుంటామని అటు పెళ్లి చేసుకొని ఇంటికి వెళ్ళడంతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా షాక్కి గురయ్యారు. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇదేంటి ఇదేం విడ్డూరం రా నాయన అంటూ వాళ్ళు కూడా నెత్తులు పట్టుకుంటూ ఉన్నారు. ఇదే విధంగా బీహార్లో ఇది ప్రజెంట్ హాట్ టాపిక్గా మారింది. ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారు అంటే ఓకే, కానీ అత్త కోడల్ని చేసుకుంది మరీ ఇంత మంచిగా మరి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, కోడల్ని మంచిగా చూసుకుంటే సరిపోతుంది కదా అనే విధంగా చాలామంది అంటున్నారు. ఇలాంటివి ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో అని కూడా నెటిజన్స్ కమెంట్స్ చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.